Hello guys, welcome back to my channel Akshitha Royal. ఈరోజు బ్లాగ్ ఏంటంటే చెప్పను, చూపిస్తానండి. మీకు ఈ సెటప్ అంతా చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఈరోజు అయితే నేనైతే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మా అమ్మ అయితే అడిగింది. అంటే ఎప్పుడు దమ్ బిర్యానీ చేసినా చేసేది నేనే అనమాట. ఈ చికెన్ కర్రీ ఒక్కటి నాకు తెలియదు, మా అమ్మ చేస్తుంది. ఇప్పుడైతే చేసేద్దాం, మీరు చూసేయండి. బిర్యానీకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఫ్రై అయితే బ్లాక్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మేము మీకు చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఉండాలి. ఇవైతే నాకు చాలా ఇష్టం, అందుకే నేనైతే ఎక్కువ అయితే చేశాను ఇవి. సరే, నెక్స్ట్ వచ్చి ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి తీసే వాళ్ళు ఒకరు ఉంటే ఈజీగా అయితే కుక్ చేసుకోవచ్చు. నేనే తీయాలి కాబట్టి కొంచెం అయితే ఇబ్బంది, అడ్జస్ట్ అయిపోయింది వీడియో. కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే పెట్టుకునేసాను. నెక్స్ట్ అయితే ఇవి ఆల్ మిక్స్ అనమాట. అంటే బిర్యానీలో వేస్తారు కదా, ఈ పేర్లు ఒక్కొక్కటి తెలియదు, దానివల్ల ఇవైతే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ వచ్చి ఆయిల్ అయితే వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్. ఇప్పుడు నేను మీకు చూపించేది అయితే నా స్టైల్ కాదనమాట, మా కరుణ అక్క అయితే చేస్తుంది ఇలా. మా అక్క వీడియోస్లో చూసి నేనైతే చేస్తాను. మీకు తెలియకపోతే చూడండి కరుణ కిచెన్స్లో మా అక్క వంటలు బాగా చేస్తుంది. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకున్నాం కదా, అలాగే పచ్చిమిర్చి. కర్ణక్క, కొన్ని మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించు, ఎందుకంటే నాకు గుర్తులేదు కాబట్టి చేస్తున్నా ఎలాగోలా. నెక్స్ట్ అయితే బిర్యానీలో వేసేయన్నీ వేసుకోవాలి. నేనైతే తక్కువ వేస్తున్నాను. ఇది అయిపోయేలోపు అక్కడైతే బాస్మతి రైస్ అయితే పెట్టేసుకుందాం. వాటర్ పోసుకోవాలన్నమాట. అంటే ఇది బాస్మతికి అనమాట. బాస్మతికి మనం ఎన్ని గ్లాసులు అయితే తీస్తామో దానికన్నా ఒక గ్లాస్ ఎక్కువ అయితే ఎక్స్ట్రా పోయాలా. ఇప్పుడు ఇవన్నీ వేసుకోవాలా. అంతే చాలు. ఇవి మరిగేలోపు నెక్స్ట్ వచ్చి అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి దీంట్లో. కొంచెం పచ్చిమిర్చి ఆగినట్టున్నాయి, కొంచెం సేపు నాకు వేసుకుందాం.
ఇవి తెరిలిన తర్వాత మనం బాస్మతి రైస్ దీనిలో అయితే వేసుకోవాలి. ఎప్పుడు మా అమ్మ చేసేటప్పుడు నేనైతే వెయిట్ చేస్తాను కదా, ఇప్పుడు నేను చేసేటప్పుడు మా అమ్మ అయితే వెయిట్ చేస్తుంది ఎప్పుడెప్పుడు అవుతుందా అని. మా అమ్మకి ఇప్పుడు తెలిసింది ఎందుకు అంతసేపు అడుగుతానా అని. సరే, నెక్స్ట్ వచ్చి దీనిలో అయితే బాస్మతి అయితే వేసుకుందాము. దీనిలో అయితే అల్లం పేస్ట్ వేసుకుందాము. అయితే వేసుకుంటున్నాను దీంట్లో. అలాగే దీనిలో కానీ వేసుకోవాలి.
మా నిమ్మకాయ కోసావా? ఉందా?
ఉండాలమ్మా. ఇదైతే మిక్స్ చేసేస్తాను. అంటే నేను చేస్తాను కానీ ఎక్కువ క్వాంటిటీ అయితే చేయలేను, కొంచెం అయితే చేయగలను. అందుకని నేనైతే కొంచెమే తీసుకున్నా ఈరోజు. నెక్స్ట్ ఇది అయిన తర్వాత చూపిస్తా. చెప్పటం అయితే మర్చిపోయాను, దీనిలో కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్ అడుగు అంటుకోకుండా ఉంటుంది, ఒక మెత్తుకి ఒక మెత్తు కత్తుక్కోకుండా అయితే ఉంటుంది అనమాట. ఆయిల్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒకే ఒక పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి, అక్క అయితే చెప్పింది. నెక్స్ట్ ఏదో చెప్పింది, పుదీనా వేసుకోవాలి. మళ్ళీ ఇది కొత్తిమీర కొయ్యలేదు మా.
ఏడ ఉందమ్మా?
కొయ్యలే నేను,
నేను వస్తా.
కోసి మా త్వరగా. ఇది అయిపోతే అయిపోయింది అనమాట. నెక్స్ట్ చికెన్ అయితే వేసుకుందాం ఇందులో. మా చికెన్ ఎత్తివా?
ఇస్తున్నామ్మా, ఇదిగో.
అయితే పెద్దవైతే తీసుకొని వచ్చాడు అనమాట మా నాన్న. మా నాన్న ఎప్పుడు వెళ్ళినా నాకైతే ఒక లెగ్ పీస్ అయితే తీసుకొని వస్తాడు, ఎందుకంటే నాకు చాలా ఇష్టమని. ఇప్పుడు ఇదైతే కాసేపు ఇలా మిక్స్ చేసుకొని
మా కొత్తిమీర ఎక్కువ పోయాలా తక్కువ పోయాలా?
కొంచెం మా
సరే.
ఇదైతే కొంచెం లేట్ అయ్యేలాగుంది, మళ్ళీ చూపిస్తా. ఇలా అవుతుండగానే పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, ఈ మసాలాలన్నీ అయితే వేసుకోవాలంట. చూపిస్తాను. చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, పసుపు, ధనియాల పొడి, కారం ఇవైతే దీనిలో వేసుకుంటున్నా.
నేను నిమ్మకాయ వేసి కడిగావమ్మా?
కడిగామా.
నాకు ఒక రొట్టి అమ్మా, ఈ కడుగుతా.
నెక్స్ట్ వచ్చి ఇవైతే మా తీసుకో. ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి.
అంటే మనం ఎక్కువ మనకి గ్రేవీ బాగుండాలంటే ఇంట్లో ఉన్న ధనియాల పొడి, ఇది గరం మసాలా, చికెన్ మసాలా ఇవి ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అయితే బాగుంటుందంట. ఒకటే కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది చేసేటప్పుడు, తీయలేకపోతున్నా నేనైతే. ఎందుకంటే తిప్పేటప్పుడు ఆ కెమెరా కానీ ఇలా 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 తిప్పుతా ఉన్నాను అనమాట. ఎక్కువ ఫ్రై అయితే అవ్వకూడదంట. ఇవి పౌడర్లా ఇవన్నీ గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసాం కదా, వేసిన ఒక 2 మినిట్స్కి పెరుగు అయితే వేసేయాల. పెరుగు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ కానీ చాలా బాగుంటుంది. స్మెల్ బాగుంది. మర్చిపోయా, సాల్ట్ ఐటమ్ మర్చిపోయా నేను.
వెయ్యి సాల్ట్ కాదు, కళ్ళుప్పే వెయ్యి, బాగుంటుంది.
కళ్ళు పొద్దులే, నాకు కళ్ళు పెంతేయాలి తెలియదు, సాల్ట్ అయితే ఐడియా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మరిగింది కదా, మరగంగానే వేయాలా. వేసామంటే ఏంటంటే ఇప్పుడు మనం బిర్యానీ మసాలా అన్నీ వేసాం కదా, అవైతే రైస్కి అయితే పడుతుంది, దానివల్ల కొంచెం మరుగుతుంది అనగా ఇవి వేసేయాల. ఒక్క నిమిషం.
మంట తగ్గించాము.
ఇప్పుడైతే బాస్మతి రైస్ వేసుకుంటున్నాను నేను. మొత్తం వేసాక చూపిస్తా.
నేనేసే
ఇప్పుడైతే ఈ రైస్ అయితే దీనిలో వేసుకోవాలి. కింద పడిపోయింది. దానిలో సాల్ట్ అయితే వేయటం మర్చిపోయాను నేను. ఇప్పుడు బిర్యానీ వేసాను కదా, కొత్తిమీర, పుదీనా ఆడమా
ఇదిగో నాన్న ఇక్కడ పెట్టుకున్నావు చూడు ప్లేట్ కింద.
లేదే, దేనిలోనే వేసేసాను, దానిలో వేసేసాను అనుకుంటా.
వేసావమ్మా. ఇంకా కావాలా? ఏడు కూడా ఉంది, ఇంకా ఉంది.
చాలు చాలు. ఇవన్నీ వేసుకుని ఇన్ని స్పూన్లు అయితే నాకు తెలియదు అనమాట. అంటే క్వాంటిటీ చూడంగానే అర్థమైపోతుంది నాకు ఎంత వెయ్యాలి అని. అది అలవాట్లేదట. 70% ఉడికితే చాలు. దమ్ బిర్యానీకి అయితే గ్రేవీ చేసుకున్నాం కదా, మిగతా 30% దానిలో ఉడికిపోతుంది.
చాలా కొత్తిమీర
సాల్ట్ కానీ వేసుకోవాలి దీనిలో.
కొంచెం వేసాను.
ఇంకా అవ్వల, కొంచెంసేపు. ఈ సండే వ్లాగ్ అయితే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాము. Dum biryani chicken curry Sunday special. ఇప్పుడు గ్రేవీ ఎందాక వచ్చిందో చూద్దాం. అంటే ఇవి కొంచెం ఉడకకపోతే మనం ఇదే వాటర్ వచ్చి దీనిలో అయితే పోసుకోవాలని చెప్పింది. ఒక నిమిషం.
ఓకే, చాలు, మనకి చాలు, సరిపోతుంది ఉడకటానికి అయితే. నెక్స్ట్ అయితే ఇదైతే వాటర్ అంతా తీసేసి ఈ రైస్ అయితే దీనిలో వేసేద్దాం ఉడికిన తర్వాత, ఓకేనా? ఇప్పుడైతే రైస్ అయితే ఒక 50% అయితే ఉడికిపోయింది అనమాట మనకి ఇలా. నెక్స్ట్ అయితే దీన్ని వచ్చి వాటర్ అంతా తీసేయాలి. ఇప్పుడైతే ఇది కొంచెం 50% అయితే అయ్యింది, ఇంకా 50% ఉడకాలి. ఇప్పుడైతే పూర్తిగా అయితే ఉడికిపోయింది. దీంట్లో అయితే మనం బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. ఇంకా బాస్మతి రైస్ అయితే ఒకేసారి వేయకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే బాస్మతి రైస్ వేయంగానే మొత్తము ఇలా నేను చూపిస్తున్నట్టు అయితే చేసుకోవాలి. మామూలుగా దమ్ బిర్యానీ అంటే కలర్ఫుల్గా అయితే ఉండాలి కదా, అందుకని అయితే నేను ఆనియన్స్ అయితే వేసాను పైన. తర్వాత జీడిపప్పు, కొత్తిమీర, మీకు ఇంకా కావాలంటే చాలా వేసుకోవచ్చు, ఇది పుదీనా కానీ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు అక్కడ. నెయ్యి అయితే వేసాను లైట్గా. తర్వాత మనము ఇది బాస్మతి రైస్లో ఉడకపెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అయితే కలర్లో కొన్ని పోసుకొని ఇలా అయితే చేసుకోవాలి. మనకి బాస్మతి రైస్ కానీ ఒక 50% ఉడికింది కాబట్టి ఈ బాస్మతి రైస్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తీసుకొని మనం సైడ్లో అయితే చల్లుకోవచ్చు ఉడకటానికైతే. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టయితే అలా అయితే చేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే దీనిలో అయితే వేసేసాను. వేసిన తర్వాత పదే 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తీసేయాలి. నెక్స్ట్ అయితే అమ్మ అయితే చికెన్ కర్రీ అయితే చేసేసింది. దమ్ బిర్యానీ కూడా అయిపోయింది. కలర్ఫుల్గా ఉంది కదా. ఈ 10 మినిట్స్ అయితే అయిపోతుంది. సో గాయ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.